ఒకవైపునేమో మనం కడతా ఉన్న మెడికల్ కాలేజీలు అమ్ముతానంటాడు, ఒక మరోవైపున మనం కడతా ఉన్న పోర్టులు, ఎందుకు మీ రామాయపట్నం పోర్టు దశాబ్దాలుగా చూస్తూ ఉన్నాం, ఎవడన్నా పోర్టు కట్టాడా? ఈరోజు ఆ పోర్టు దాదాపుగా పూర్తిగా వస్తూ ఉంది, దాదాపుగా పోర్టు పూర్తిగా వస్తూ ఉంది. సముద్రంలో నుంచి షిప్ కూడా తీసుకొని రావచ్చు. అప్పుడే మన ఎన్నికల తప్ప ఎన్నికల అయిపోయే టయానికే ఒక బర్త్ అయిపోయింది, ఇప్పుడు దాదాపుగా రెండో బర్త్ కూడా పూర్తి అయిపో వస్తూ ఉన్నా. ఇలాంటి పోర్టులు రాష్ట్రం మొత్తం మీద మనం రాకమునుపు నాలుగు ప్రదేశాలలో ఆరు పోర్టులు కడతా ఉంటే మన ఐదేళ్లలోనే మనము మరో నాలుగు పోర్టులు కట్ట కట్టడానికి శ్రీకారం చుట్టాం. అవన్నీ ఇప్పుడు అమ్ముతాడట చెనిక్కాయలకు బెల్లాలకి. ఈ పోర్ట్లు కూడా అంతే, ఈ మెడికల్ కాలేజీలు కూడా అంతే. ఇది సంపద సృష్టి అని అంటారు. ఇవన్నీ పోర్ట్లు ఉంటే ఈ పోర్ట్ల వల్ల ఉద్యోగాలు వస్తాయి, ఈ పోర్ట్ల వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి అదనపు ఆదాయాలు పెరుగుతాయి. దీన్ని సంపద సృష్టి అంటారు. ఇదే పోర్టు ఈరోజు కట్టడానికి నాలుగు వేల కోట్లు అవుతుందని అనుకుంటే, ఇదే పోర్టు ఇంకొక పదేళ్లలో ఇదే పోర్టు కట్టడానికి నాలుగు వేలు కాదు, కావాల్సింది పదివేల కోట్లు కావాల్సి వస్తుంది. అందుకే దీనిని సంపద సృష్టి అని అంటారు. పద్ధతి ప్రకారం అమ్మే కార్యక్రమాలు పెట్టినాడు తన దగ్గర వాళ్ళకందరికీ కూడా. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము మనందరినీ కూడా నేను కోరేది ఏంటంటే అందరూ ఇక పోరు బాట పట్టాల్సిందే. మనం వచ్చి నేను వచ్చి వెలిగొండ ప్రాజెక్ట్ పూర్తి అయిపోయింది. రెండు టనళ్ళల్లో నేను ప్రయాణం చేసి ఈ పక్క నుంచి ఆ పక్కకు రెండు టనళ్ళు పూర్తి అయిపోయినట్టుగా జాతికి కూడా అంకిత అంకితం కూడా చేశాం. రెండు టనళ్ళు పూర్తి అయిపోయినాయి. Nallamala reservoir, Nallamala Sagar project reservoir కూడా అయిపోయింది. ఒక లక్ష ఎకరాలకు నీళ్లు అందించగలిగిన మెయిన్ కెనాల్స్ కూడా అయిపోయింది. కేవలం మిగిలిపోయింది ఏమిటనంటే are and are కింద డబ్బులు ఇవ్వడం.